నమస్తే, TR Nizam, నేను మీ రమేష్. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు, దానికి సంబంధించి ఇంకొక వార్త. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నేడు జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతూ ఉన్నది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే ఎన్నిక జరుగుతూ ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అందరూ ఓట్లు వేయాల్సిందే అవసరం ఉన్నది. వాస్తవానికి ఏంటంటే నిన్న కూడా ఈ శివరాత్రి అనే సందర్భాన్ని పెట్టి కూడా చాలా మంది రాజకీయ నాయకులు వాళ్ళకు సంబంధించిన దాన్ని పక్కన పెట్టి సెంటిమెంట్ తోటి ఓట్లు కూడా వివిధ రూపాలు అడిగారని చెప్పేసి ఎక్కువ మొత్తం కూడా డబ్బులు చేతులు మారినాయని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఓటు ఎంత విలువైనదో మీకు తెలియని వాళ్ళు కాదు, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉపాధ్యాయులే ఉన్నారు. ఎందుకంటే మీరు మీ సమస్యలు కాదు, సమాజంలో ఉన్నటువంటి సమస్యలు కూడా మార్చడానికి మీరు పెద్దన్న పాత్ర వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఓటర్లు కాబట్టి మీరు ఇచ్చిన తీర్పును బట్టి ఈ యొక్క దానికి సంబంధించినటువంటి పరిపాలన అనేది జరుగుతూ ఉంటుంది, చట్టాలు అనేది జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఒక వార్త, రెండు ఉపాధ్యాయ ఒక పట్టభద్రుల స్థానానికి ఆ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఆ పోలింగ్ జరుగుతుందని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. అది కరీంనగర్ రాష్ట్రంలోని 3 ఎమ్మెల్సీ స్థానాలకు సర్వం సిద్ధమైంది. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీల స్థానాలు, నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించినటువంటి పోలింగ్ గురువారం రోజు జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ఇంకోటి కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఏంటంటే ఆ రోజు అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇవ్వడం వల్లనే ఈ రోజు మనం ఓటు అనేది సక్రమంగా వినియోగించుకున్నాం. ఆ ఓటు అనేది మామూలు కాదు, ఓటు అనేది చిన్న ఓటు కూడా అవసరమే. ఈ ఒక్క ఓటునే ప్రజా తీర్పు నిర్ణయిస్తుంది, ఎలాంటి అమ్ముడు పోకుండా ఉండాలి. కాబట్టి ఓటు అనేది బలమైన వ్యవస్థ, ఎంత ఖర్చైనా పర్లేదు ఓటు అనేది సక్రమంగా జరగాలని చెప్పేసి పెట్టిండ్రు. ఒక దగ్గర ఒక ఓటు కోసం 5 మంది సిబ్బందిని ఏర్పాటు చేసిండ్రని చెప్పేసి వార్త. ఒకటే ఓటు కోసం ఇది చూడాలి, ఒకటే ఓటు కోసం 5 మంది సిబ్బంది. ఇది ఒకసారి చూద్దాం. ఇది పులిమెల మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రులు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో భాగంగా జయశంకర్ జిల్లా పులిమెలలో మొదటిసారి పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. పట్టభద్రుల ఓట్లు 38 ఉండగా టీచర్ ఎమ్మెల్సీకి ఒక ఓటర్ మాత్రమే ఉన్నారు. ఒక ఓటర్ కోసం బూత్ ఏర్పాటు చేయడమే కాకుండా 5 సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఇది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆడ 35 మంది ఓటర్లు ఉన్నారు, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వాళ్ళు ఉన్నారు. కానీ ఆడ ప్రతి ఒక్కరికి ఒక బూత్ ఏర్పాటు చేయాలి కాబట్టి ఒక్కటే ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఆ ఉపాధ్యాయుని కోసం ఒక 5 మంది సిబ్బందిని ఏర్పాటు చేసి సపరేట్ ఆడ ఒక బూత్ ఏర్పాటు చేసిండ్రు. ఓటు అనేది ఎంత విలువైనదో గుర్తించాల్సిన అవసరం సమాజం పైన ఉన్నది.
ఎందుకంటే ఉపాధ్యాయుల పైన ఉన్నది, ఎందుకంటే ఓటు కంపల్సరీ వేయాలి. మరి ఆయన వేస్తాడా వేయడో చూడాలి, కానీ అది కంపల్సరీగా ఓటు ఎంత విలువైనదో చూడాలి. మీరు నిర్ణయించేటువంటి తీర్పును బట్టే ప్రజాపాలన అనేది సక్రమంగా జరుగుతూ ఉంటది. కాబట్టి ఓటు అంత విలువైనది. ఈ డబ్బులకు ప్రలోభాలకు అమ్ముడుపోకండి. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును, అంబేద్కర్ కల్పించినటువంటి హక్కును 100 కొంత పాలు సార్థకత చేయాలని చెప్పేసి TR NIJAM నుంచి ఆడ ఉన్నటువంటి గ్రాడ్యుయేషన్లను కానీ టీచర్లను కానీ కోరుకుంటాను. అంత విలువైన ఓటును, ఆ బలమైన ఓటును ఆయుధంగా వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కొత్త ఒక పెన్షన్ విధానం తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా పౌరులందరికీ పెన్షన్లు, అసంఘటిత కార్మికులకు, గిగ్ కార్మికులకు వర్తింపు కేంద్ర యోచన. వాస్తవానికి ఏంటంటే 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి అందరికీ ఒక పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఒక కొత్త కార్యక్రమానికి కేంద్రం శ్రీకారం చుట్టింది. అది ఎట్లుంటుందో చూద్దాము. ప్రజలందరికీ వర్తించేలా ఒక పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చేందుకు కేంద్రం యోచిస్తుంది. అవసరమైతే ప్రస్తుతం ఉన్న కొన్ని పథకాలను విలీనం చేస్తూ అసంఘటిత రంగంలో కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వారికి కూడా వర్తింపజేయాలి అని చెప్పేసి ప్రభుత్వం ఇది పథకానికి శ్రీకారం చుట్టింది. కార్మిక ఉపాధి కల్పన శాఖ వర్గాలు బుధవారం వెల్లడించాయి. నిర్మాణ రంగ కార్మికులకు, ఇళ్లలో పనులు చేసేవారు, గిగ్ వర్కర్లు అంటే మామూలుగా వీళ్ళు ఈ మన జొమాటో అలాంటి కార్మికులకు కూడా అవకాశాలు కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. ఇది మంచి శుభపరిమాణం. ఎందుకంటే అందరికీ కొన్ని దేశాలు ఇస్తా ఉన్నాయి, ఒక వయసు పడిపోయిన అందరికీ ఇస్తాను, కానీ మన దేశంలో మాత్రం ఇలాంటిది లేదు. ఇది కొత్త పథకానికి శ్రీకారం చూపుతా ఉన్నారు. ఇది మంచి పరిణామంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, సోపాని అరెస్ట్, సోపాని కృష్ణమురళి అరెస్ట్ చేసిందని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. హైదరాబాద్ లో ఇంట్లో అదుపులోకి తీసుకున్న రాయచోరి పోలీసులు రౌడీజం చేస్తారంటూ వారితో కృష్ణమురళి వాగ్వివాదానికి దిగిండని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. ఇది ఏంటంటే ఆయన పాపం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనసేన నేత ఫిర్యాదుపై సోపానిపై కేసు నమోదు. ఏపీ వ్యాప్తంగా ఇప్పటికే 10కి పైగా కేసులు ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా నోటు దురుసు వల్ల అప్పట్లో ఫిర్యాదులపై స్పందించిన పోలీసులు అరెస్టు వేళ పోలీసుల వాగ్వివాదం దిగినటువంటి నిన్న మయోమో ఉన్నటువంటి ఇంట్లో అరెస్ట్ చేయడానికి వచ్చిండు. అరెస్ట్ చేయడానికి వచ్చిన తర్వాత నోటీసులు తీసుకోండి అంటే నోటీసులు తీసుకోను, నా ఆరోగ్య పరిస్థితి బాగలేదు, నేను హాస్పిటల్ పోయి చూసుకొని వచ్చిన తర్వాత మీకు వచ్చి అరెస్ట్ అవుతా అని చెప్పేసి అన్నాడు. అయినా తీసుకోకపోతే మీ భార్య అన్న తీసుకో అని చెప్పేసి, అంటే మా భార్య కూడా తీసుకోకని చెప్పి ఆమెను కూడా వాదించిండు. మరి నేను మందులు వేసుకోవాలి అని చెప్పేసి చిన్న హైడ్రామా జరిగింది అక్కడ. హైడ్రామా వల్ల మొత్తం అయిపోయిన తర్వాత కాస్త బట్టలన్నా మార్చుకొని ఇచ్చిన తర్వాత కాసేపటి తర్వాత ఆయన అరెస్ట్ చేసి అక్కడ తీసుకుపోయారని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఎందుకంటే మనం ఉన్నాడు బాధ్యతాయుతంగానే మాట్లాడాలి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఎవరున్నా కూడా బాధ్యతాయుతంగానే ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ఏమైనా అధికారంలో అని చెప్పేసి కూడా వాళ్ళ చట్టాలు చేతిలో తీసుకుంటా చట్టం తన పని తాను చేసుకుపోయే విధంగానే ఉండాలి. అదొక వార్త ఇచ్చిండ్రు, అది చూద్దాం.
ఇక రాష్ట్రానికి ఏ పథకం తేవాలన్నా కూడా ఆ బండి సంజయ్ ఉన్న కిషన్ రెడ్డిల పైన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పెద్దన్న పాత్ర వహించాలి, కేంద్రంలో ఉన్నారు, కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి వాటిని అది దక్కించుకోవాలని చెప్పేసి ఒక అది ఇచ్చిండ్రు. అది ఎంతవరకు పోతే చూడాల్సిన అవసరం ఉంటుంది. TR Nizam ఇది చెప్పదలుచుకున్నది, అది చూడాల్సిన అవసరం ఉంటుంది.